శుభం శుభం భూయా. ఈరోజు మీరు సందర్శిస్తున్న ఈ పీఠం పేరు అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం. ఎక్కడ నిలబడిన వాళ్ళు అక్కడ రెండు చేతులు ఇలా పైకెత్తి జ్యోతికి నమస్కారం చేసుకోండి. శుభం భూయా. మనం వెలుగుని ఎక్కడ చూస్తాము? ఉదయాన్నే లెగవంగానే సూర్య భగవానుడు ఇచ్చే ప్రకృతి ద్వారా వచ్చే వెలుగుని చూస్తాం, అవునా? ఆ తదుపరి ఇంట్లో దీపం వెలిగించినప్పుడు వెలుగును చూస్తాం. తదుపరి దేవాలయాల్లో దీపం వెలిగించినప్పుడు వెలుగును చూస్తాం. ఆ వెలుగును చూసినప్పుడు మనకి ఎంతటి ఆనందాన్ని అయితే మనం పొందుతామో, ఎంతటి ఆరోగ్యాన్ని అయితే పొందుతామో, అంతటి ఐశ్వర్యం కూడా ఆ వెలుగులోనే ఉంది. మరి ఈ వెలుగు చూసే సందర్భంలో, సమయంలో ప్రతి ఒక్కరూ కూడా ఒక మంత్రాన్ని జపం చేయాలి. ఆ జపం చేసినప్పుడు మాత్రమే ఆ వెలుగు యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు అందరూ పొందగలుగుతారు. మరి ఆ మంత్రాలు అందరూ చదవడానికి సాధ్యమైద్దా? సాధ్యం కాదు. అందుకే ప్రతి ఒక్కరూ సరళంగా పలకగలిగే విధంగా మీ అందరి చేత 2 నిమిషాల మంత్రం చెప్పిస్తాను. దీపాన్ని ఎప్పుడు చూసినా, సూర్య భగవాన్ని ఎప్పుడు చూసినా, ఇంట్లో దీపం ఎప్పుడు వెలిగించినా, దేవాలయంలో దీపాన్ని ఎప్పుడు దర్శించినా, ఆ వెలుగు రూపములో మీకు అందించే అనుగ్రహం ఏ విధంగా ఉంటుందంటే, మొట్టమొదటగా ఆరోగ్యాన్ని మీకు అందిస్తుంది. ఎంత డబ్బు ఉంటే ఆరోగ్యం దొరికిద్ది? డబ్బులు బాగున్నాయి, ఆరోగ్యం కొనుక్కోవడానికి అయిద్దా? దొరకదు. ఆనందం దొరికిద్దా? దొరకదు. సంపూర్ణ ఐశ్వర్యం దొరికిద్దా? ఐశ్వర్యం అంటే స్తోమతకి మించి డబ్బు ఉంటే ఐశ్వర్యం కాదు. ఎప్పుడైతే మనకి ఆనందం, ఆరోగ్యము కావాల్సినంత ఉంటుందో అదే ఐశ్వర్యం. అందరు ఐశ్వర్యం అనుకుంటా, అందరు ఐశ్వర్యం అంటే అనుకుంటారు 4 బిల్డింగ్లు ఉన్నాయి, నేల మాలికల్లో డబ్బులు ఉన్నాయి, అది ఐశ్వర్యం కాదు. అది మీ పూర్వజన్మ ప్రారబ్ధ కర్మానుసారం మహాలక్ష్మి మీ ఇంట్లో స్థిరమై కూర్చుంటుంది. కాబట్టి అది ఐశ్వర్యం కాదు. మరి ఈ యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా ప్రతి ఒక్కరూ పొందాలనంటే ఆ దీపం యొక్క వెలుగుని చూసిన ప్రతి ఒక్కరు కూడా చక్కగా నేను చెప్పినట్టు 2 చేతులు ఇలా పైకెత్తి అఖండ జ్యోతి పాహిమాం,
అఖండ జ్యోతి పాహిమాం.
నీరసంగా ఉందా? నేను చెప్పిన మంత్రం గట్టిగా చెప్పండి, చాలా బూస్టింగ్ గా మీకు ఎనర్జీగా గిరి ప్రదక్షిణ చేస్తారు. అఖండ జ్యోతి పాహిమాం, అఖండ జ్యోతి రక్షమాం, అఖండ జ్యోతి పాహిమాం, అఖండ జ్యోతి రక్షమాం.
శుభం భూయాత్. ఈ అఖండ జ్యోతి పాహిమాం అనే పదంలో మీరు పాహిమాం అనే పదం ఎప్పుడైతే మీరు ఉచ్చారణ చేస్తారో ఆ మరుక్షణమే మీ దేహంలో ఉన్న అజ్ఞాన చీకట్లని తొలగించి జ్ఞాన జ్యోతులని వెలిగించి మీ పూర్వజన్మ ఇహజన్మ ప్రారబ్ధ కర్మలను అగ్ని దగ్ధం చేసింది. అఖండ జ్యోతి రక్షమాం అనే పదాన్ని ఎప్పుడైతే మీరు ఉచ్చారణ చేస్తారో ఆ ఉచ్చారణ చేసిన తదుపరే భగవంతుడు ప్రపంచంలో ఉన్న ఆడవాళ్ళందరికీ ముఖ్యమైనది దీర్ఘ సుమంగళిగా అనుగ్రహము. అంతకంటే విలువైనది ఆడవాళ్ళకుందా? ఏది ఉండదు. ఆ దీర్ఘ సుమంగళులుగా మాతా అన్నపూర్ణేశ్వరి, అపిత కుచాంబ, పార్వతీమాత, నారాయణి మీకు అనుగ్రహాన్ని అందిస్తుంది. అందరికీ కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని మీకు ప్రసాదిస్తుంది. అంత శక్తివంతమైనది అఖండ జ్యోతి పాహిమాం, అఖండ జ్యోతి రక్షమాం. శుభం భూయాత్. అరుణాచల యాత్ర పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. భక్తి శ్రద్ధలతో మౌనంగా అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే సత్ఫలితాన్ని పొందుతారు. చెవుల్లో హెడ్ ఫోన్స్ పెట్టుకొని సాంగులు వింటూ అనవసరపు విషయాలను చర్చించుకుంటూ పనికిమాలిన విషయాలను మాట్లాడుకుంటూ మీరు చేసేది గిరి ప్రదక్షిణ కాదు, మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్. ఆ మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్కి 5,000 ఖర్చు పెట్టి ఇక్కడ వరకు రావద్దు. మీ ప్రాంతంలోని పార్కుల్లో చేయండి. ఇది దేవాలయము. దేవాలయ ప్రాంగణాల్లో అరుణాచల గిరి ప్రదక్షిణకి అత్యంత పవిత్రత ఉంది. ఆ పవిత్రత యొక్క ప్రతిఫలాన్ని పరిపూర్ణంగా మీరు పొందాలి అని అంటే ఇప్పుడు మీరు 4 కిలోమీటర్లు ఖచ్చితంగా గిరి ప్రదక్షిణ చేశారు రాజగోపురం దగ్గర నుంచి ఇక్కడికి. ఇక్కడి నుంచి ఇంకా 11 కిలోమీటర్లు ఉంది. ఈ 11 కిలోమీటర్లు అరుణాచల గిరి ప్రదక్షిణ మౌనంగా, నిశ్శబ్దంగా ఓం నమ శివాయ అనే నామ మంత్రాన్ని అంతర్కరణ శుద్ధితో, నిశ్చలమైన మనస్సుతో స్వామివారిని స్మరించుకుంటూ మీరు గిరి ప్రదక్షిణ చేయండి. గిరి ప్రదక్షిణ కాదు, గిరి ప్రదక్షిణలు చేసే శక్తి అరుణాచలేశ్వరుడు ఇస్తాడు. అత్యంత శక్తివంతమైనది అరుణాచల గిరి ప్రదక్షిణ అనేది. దాని యొక్క పవిత్రతని, దాని యొక్క ఆశీస్సులని మీరు పవిత్రంగా పొందాలి అని అంటే భక్తి శ్రద్ధలతో మౌనంగా చేసే గిరి ప్రదక్షిణ మీరు అత్యంత శక్తివంతుల్ని చేస్తుంది. మీరు అత్యంత శక్తివంతంగా మరలా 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 అరుణాచల గిరి ప్రదక్షిణ వచ్చి చేస్తూనే ఉంటారు. చక్కగా టేబుల్ ఇలా వేస్తాము, లోపలికి రండి, స్వామివారి దర్శనం చేసుకోండి. ఇక్కడ అక్షయ పాత్ర ఉన్నది. ఈ అక్షయ పాత్రలో 4 గింజలు బియ్యం వేయండి. యథాశక్తి కానుకుంటే దాంట్లో వేసుకోండి. మీరు అందించే కానుక, మీరు అందించే దానము, ఒక్క దానము 3 సేవలు. మీరు అందించే ఏ రూపాయి దానమైనా సరే మొట్టమొదటగా సాధువులకి, గిరి ప్రదక్షిణ చేసే భక్తులకి ఆకలి తీర్చే సంరక్షణ సేవకి వినియోగిస్తాము. రెండవ సేవ విద్యాదానము. ఎవరికైతే విద్యార్థులు చదువుకుంటూ వారి ఆర్థిక పరమైన స్థితిగతులు స్తోమత లేక చదువు నిలిపివేస్తారు, అలాంటి వారికి అరుణాచల భరోసా అని చెప్పని వారికి సహాయ సహకారాలు, ఆర్థిక సహకారం అందిస్తున్నాము. మూడవ సేవ సకల జీవులకి సేవ, సంరక్షణ సేవ, మూగ జీవుల సంరక్షణ సేవ, దానికి వినియోగిస్తాము. ఒక్క దానం 3 సేవలు. చక్కగా టేబుల్ ఇలా వేస్తాను, అందరు లోపలికి రండి. ఒక్కసారి ఈ రోజు అన్నప్రసాద సేవకు సహకారం అందించిన దాతలకి మనం ఆశీస్సులు అందించాలి.
ఏకకంఠంతో చెప్పండి, అన్నదాత. ఇంకా గట్టిగా, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ,
అన్నదాత సుఖీ భవ,
సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
తిన్నదాత
ఆరోగ్య భవ.
ఆరోగ్య భవ. తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉంటే దానం చేసిన వారు ఆశీర్వాదానికి అర్హులవుతారు. శుభం భూయాత్. చక్కగా లోపలికి రండి.